హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి స్టాక్ మార్కెట్లోని ట్రేడింగ్కి మరియు ఇన్వెస్టింగ్కి మధ్య ఉన్న డిఫరెన్షియేషన్ గురించి క్లారిటీగా తెలుసుకుందాం. అంటే చాలామంది Beginners ఈ రెండింటి మధ్య తేడా అనేది తెలియదు. అంటే అసలు ఏది ఎలా వర్క్ అవుతుంది అనేది ఒక క్లారిటీ అయితే ఉండదు. అలాగే దేంట్లో ఎన్ని టైప్స్ ఉన్నాయనేది కూడా క్లారిటీ ఉండదు. అలాగే మార్జిన్ ఫెసిలిటీస్, అలాగే different different kind of topics అనేవి చాలా మందికి తెలియదు. అయితే ఈ వీడియోలో వాటన్నిటిని క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఈ వీడియో పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు trading అంటే ఏంటో తెలుసుకుందాము. Trading అనేది షార్ట్ టర్మ్ ప్రైస్ మూవ్మెంట్ని బట్టి ప్రాఫిట్స్ ఎర్న్ చేయడానికి బయ్యింగ్ సెల్లింగ్ చేయడాన్ని trading అంటారు. అయితే ఈ trading యొక్క టైం పీరియడ్ చూసుకుంటే మినిట్స్, అవర్స్, అలాగే డేస్, ఈ టైం పీరియడ్ మాత్రమే trading అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఈ ట్రేడింగ్లో మార్జిన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా ఉంటుంది. అంటే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఫుల్ అమౌంట్ లేకపోయినా సరే మనం కొంత అమౌంట్ అనేది పే చేసి ఇంట్రాడేలో కనుక మనం పొజిషన్ తీసుకుంటే కనుక అప్పుడు ఆటోమేటిక్గా మనం ఏదైతే బ్రోకరేజ్ ప్లాట్ఫామ్ యూస్ చేస్తున్నామో ఆ బ్రోకరేజ్ ప్లాట్ఫామ్ అనేది మిగిలిన రిమైనింగ్ అమౌంట్ అనేది మనకి పే చేస్తుంది. సో ఆ విధంగా మనకి trading చేసేటప్పుడు మార్జిన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలాగే ట్రేడింగ్లో డిఫరెంట్ టైప్స్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే intraday trading, swing trading, option trading, futures trading, positional trading. So ఓవరాల్గా ఈ విధంగా different different types of tradings అయితే అవైలబుల్గా ఉంటాయి. అయితే ఇప్పుడు దాకా చెప్పుకున్న ఈ పాయింట్స్ని బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. First of all trading. Trading అంటే షార్ట్ టర్మ్ ప్రైస్ మూమెంట్ని బట్టి ప్రాఫిట్స్ ఎర్న్ చేయడానికి బయ్యింగ్ సెల్లింగ్ చేయడాన్ని trading అంటారు. ఓకేనా, క్లారిటీ వచ్చిందా? అయితే ఈ trading యొక్క టైం పీరియడ్స్ చూసుకుంటే మినిట్స్, హవర్స్, అలాగే ఫ్యూ డేస్, ఈ టైం పీరియడ్లో మాత్రమే చేసేదాన్ని trading అంటారు. ఓకేనా? అయితే ఈ ట్రేడింగ్లో మార్జిన్ ఫెసిలిటీ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కనుక ఇంట్రాడేలో కనుక పొజిషన్ అనేది తీసుకున్నామంటే కనుక మన దగ్గర ఫుల్ అమౌంట్ లేకపోయినా సరే బ్రోకరేజ్ ప్లాట్ఫామ్ అనేది రిమైనింగ్ అమౌంట్ అనేది పే చేస్తుంది. ఎప్పుడు? మనం ఇంట్రాడేలో పొజిషన్ తీసుకున్నప్పుడు మాత్రమే. ఓకేనా? అంటే మ్యాక్సిమం మనం ఇంట్రాడేలో ఏం చేస్తాము, ట్రేడింగే చేస్తాము. సో trading చేస్తాం కాబట్టి మనకు ఆటోమేటిక్గానే బ్రోకరేజ్ ప్లాట్ఫామ్ నుంచి మార్జిన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఈ ట్రేడింగ్లో టైప్స్ చూసుకుంటే intraday trading, swing trading, option trading, futures trading, అలాగే పొజిషనల్ trading, అలాగే ఇంకా different kind of types of tradings అయితే ఇంకా అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా?
ఇవన్నీ మనకి ట్రేడింగ్ టైప్స్లోకి వస్తాయి. సో ఓవరాల్గా ట్రేడింగ్ అంటే ఇది. అయితే ఈ ట్రేడింగ్ మెకానిజం అనేది ఒక విధంగా వర్క్ అవుతుంది. ఆ మెకానిజంని నేను లాస్ట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఓవరాల్గా ఇది ట్రేడింగ్ అంటేనే. అయితే నెక్స్ట్ ఇప్పుడు అసలు ఇన్వెస్ట్మెంట్ గురించి తెలుసుకుందాము. ఇన్వెస్ట్మెంట్ అంటే కంపెనీ గ్రోత్తో పాటు మన దగ్గర ఉన్న అమౌంట్ని కూడా గ్రో చేసుకోవడం. అంటే ఎలా అంటే ఫ్యూచర్లో ఒక కంపెనీ అనేది గ్రో అవుతుందని మనకు నమ్మకం ఉందనుకో, అప్పుడు ఆటోమేటిక్గా మన దగ్గర ఉన్న అమౌంట్ అనేది ఆ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మనకు లాంగ్ టర్మ్లో ఆ కంపెనీ గ్రోత్తో పాటు మన అమౌంట్ కూడా గ్రో అయ్యి మనకి వెల్త్ అనేది క్రియేట్ చేస్తుంది. సో ఓవరాల్గా దీన్నే ఇన్వెస్ట్మెంట్ అంటారు. అయితే ఇన్వెస్ట్మెంట్ యొక్క టైం పీరియడ్ చూసుకుంటే ఇయర్స్ నుంచి డికేట్స్ వరకు ఉంటుంది. అంటే లాంగ్ టర్మ్లో మనకి గ్రోత్ అనేది ఉంటుంది కాబట్టి ఇయర్స్ నుంచి డికేట్స్ వరకు ఈ ఇన్వెస్ట్మెంట్ యొక్క టైం డ్యూరేషన్ అనేది ఉంటుంది. అయితే ఇన్వెస్ట్మెంట్లో మనకి మార్జిన్ ఫెసిలిటీ అనేది ఏమి అవైలబుల్గా ఉండదు. ఓన్లీ మన దగ్గర ఉన్న ఓన్ అమౌంట్ తోటే మనం బై చేసుకోవాలి, అంతే తప్ప బ్రోకరేజ్ ప్లాట్ఫామ్స్ అనేవి ఎటువంటి అమౌంట్ అనేవి పే చేయవు. అసలు మార్జిన్ ఫెసిలిటీ అనేది ఏమి ఉండదు. మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్కి తగ్గట్టుగా షేర్స్ని మాత్రమే మనం బై చేసుకోవాలి. ఇదంతా మన ఓన్ అమౌంట్తోనే మనం బై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఈ ఇన్వెస్ట్మెంట్లో అసలు ఎక్స్పైరీ అనేది ఏమి ఉండదు. అంటే మనం కనుక డెలివరీ బేస్డ్లో పొజిషన్ తీసుకుని షేర్స్ అనేది బై చేస్తే కనుక ఆ షేర్స్ని మనం లైఫ్ టైం అయితే హోల్డ్ చేయవచ్చు. అదే ట్రేడింగ్లో కనుక మనం పొజిషన్ తీసుకుంటే కనుక ఆ పొజిషన్ అనేది దాని యొక్క టైం డ్యూరేషన్ బట్టి స్క్వేర్ ఆఫ్ అయిపోతుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రేడింగ్లో ఇంట్రాడేలో ఒక పొజిషన్ తీసుకున్నామంటే కనుక ఆ డే ఎండ్ అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా పొజిషన్ అనేది స్క్వేర్ ఆఫ్ అయిపోతుంది. అదే మనం ఇన్వెస్ట్మెంట్లో చూసుకుంటే మనం డెలివరీ బేస్డ్ పొజిషన్ తీసుకుంటాం కాబట్టి ఆ పొజిషన్ అనేది మనం లైఫ్ టైం అయితే హోల్డ్ చేయవచ్చు. ఎందుకంటే మనం ఫుల్ పేమెంట్ అనేది పే చేసి పొజిషన్ తీసుకుంటున్నాము. సో దాన్ని మనము ఎప్పుడు ఎగ్జిట్ చేస్తే అప్పుడే ఎగ్జిట్ అవుతుంది. అప్పుడు దాకా మనము హోల్డ్ చేస్తూ ఉంచుకోవచ్చు. ఓకేనా? అలాగే నెక్స్ట్ ఈ ఇన్వెస్ట్మెంట్స్లో కొన్ని టైప్స్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే ఈక్విటీ షేర్స్, అలాగే మ్యూచువల్ ఫండ్స్, అలాగే ఇండెక్స్ ఫండ్స్, అలాగే ఈటీఎఫ్స్, అలాగే బాండ్స్. ఈ ఇన్వెస్ట్మెంట్ టైప్స్లో మనం ఏ ఇన్వెస్ట్మెంట్ టైప్లో అన్నా మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేయవచ్చు. అయితే ఇప్పుడు దాకా చెప్పుకున్న వీటి గురించి కూడా బోర్డు మీద క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఓకేనా? First of all investment. Investment అంటే కంపెనీ గ్రోత్తో పాటు మన మనీని కూడా గ్రో చేసుకోవడం. అంటే కంపెనీ గ్రోత్ అనేది లాంగ్ టర్మ్లో అవుతుంది. సో అలాంటప్పుడు మనం కూడా కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసి దాని షేర్స్ని మనం బై చేస్తే కనుక మన అమౌంట్ అనేది కూడా లాంగ్ టర్మ్లో గ్రో అయ్యి మనకు వెల్త్ అనేది క్రియేట్ చేస్తుంది. సో ఇది ఓవరాల్గా ఇన్వెస్ట్మెంట్ అంటే. అలాగే నెక్స్ట్ ఈ ఇన్వెస్ట్మెంట్ యొక్క టైం పీరియడ్ చూసుకుంటే ఇయర్స్ నుంచి డికేట్స్. ఇన్వెస్ట్మెంట్ అనేది లాంగ్ టర్మ్ ప్రాసెస్ కాబట్టి టైం అనేది ఇయర్స్ నుంచి డికేట్స్ వరకు పడుతుంది. అలాగే నెక్స్ట్ ఈ ఇన్వెస్ట్మెంట్లో నో మార్జిన్ ఫెసిలిటీ. అంటే మార్జిన్ ఫెసిలిటీ అనేది ఏమి అవైలబుల్గా ఉండదు. ఓన్లీ మన దగ్గర ఉన్న ఓన్ అమౌంట్ అనేది ఎంత ఉంటే దానికి తగ్గట్టుగా షేర్స్ని కొనుక్కుని వాటిని లాంగ్ టర్మ్ అయితే హోల్డ్ చేసుకోవచ్చు. అంతే తప్ప ట్రేడింగ్లో ఉన్నట్టు మనకు మార్జిన్ ఫెసిలిటీ అనేది ఏం ఉండదు. ఓన్లీ మన దగ్గర ఓన్ అమౌంట్ ఎంత అయితే ఉందో ఆ అమౌంట్ తోటి మాత్రమే షేర్స్ని బై చేసి హోల్డ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఎక్స్పైరీ చూసుకుంటే నో ఎక్స్పైరీ, మనం వీటిని లైఫ్ టైం అయితే హోల్డ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మన దగ్గర ఉన్న ఫుల్ అమౌంట్ అనేది పెట్టి మనం షేర్స్ని అయితే బై చేసుకుంటున్నాము. సో అలాంటప్పుడు మనం వాటిని లైఫ్ టైం అయితే హోల్డ్ చేసుకోవచ్చు. ఓన్లీ మనం ఇంట్రాడేలో పొజిషన్ తీసుకుని మార్జిన్ ఫెసిలిటీ యూస్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ డే ఎండ్ అయ్యేటప్పటికి లేదా కొన్ని రోజులకి ఆ పొజిషన్స్ అనేవి ఎక్స్పైర్ అయిపోతాయి. మన దగ్గర ఉన్న ఫుల్ అమౌంట్ పెట్టి మనం డెలివరీ బేస్డ్ పొజిషన్ తీసుకుంటే కనుక ఎప్పటికీ ఆ షేర్స్ అనేవి ఎక్స్పైరీ అవ్వవు, మనం వాటిని లైఫ్ టైం అయితే హోల్డ్ చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా ఇన్వెస్ట్మెంట్లోని. అలాగే నెక్స్ట్ ఈ ఇన్వెస్ట్మెంట్లో చూసుకుంటే కొన్ని టైప్స్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే ఈక్విటీ షేర్స్, అలాగే మ్యూచువల్ ఫండ్స్, అలాగే ఇండెక్స్ ఫండ్స్, అలాగే ఈటీఎఫ్స్, అలాగే బాండ్స్. సో ఓవరాల్గా ఇన్ని టైప్స్ ఆఫ్ investments అయితే ఉంటాయి. వీటిలో మనం ఏ టైప్ అయినా చేసుకోవచ్చు. ఇవి Beginners, అలాగే అడ్వాన్స్డ్, అలాగే ఇంకా నాలెడ్జ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, ఆ విధంగా దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మన పోర్ట్ఫోలియోని బట్టి, మనం తీసుకునే రిస్క్ కెపాసిటీని బట్టి ఈ డిఫరెంట్ టైప్స్లో మనం దేంట్లో అయినా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇది ఇన్వెస్ట్మెంట్ అంటే మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అసలు లాస్ట్ ట్రేడింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్ అనేది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది ప్రాక్టికల్గా ఇప్పుడు బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా చూసిన తర్వాత ట్రేడింగ్కి మరియు ఇన్వెస్ట్మెంట్కి మధ్య ఉన్న డిఫరెన్షియేషన్ అనేది మీ అందరికీ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే అదేంటో ఇప్పుడు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రేడింగ్ గురించి తెలుసుకుందాము. ట్రేడింగ్ అనేది అసలు ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రేడింగ్ అనేది జీరో సమ్ గేమ్. అంటే one is profit, another one is loss. అంటే ట్రేడింగ్లో ఒకరికి ప్రాఫిట్ వచ్చిందంటే కనుక ఖచ్చితంగా ఆపోజిట్ పొజిషన్ తీసుకునే పర్సన్కి లాస్ అనేది వస్తుంది. సో ఇదే ఓవరాల్గా ట్రేడింగ్. అందుకే ట్రేడింగ్ని జీరో సమ్ గేమ్ అంటారు. అయితే ఈ ట్రేడింగ్ అనేది ఇప్పుడు అసలు ఎలా వర్క్ అవుతుందో చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్లో ఒక వ్యక్తి అనేవాడు 100 రూపీస్ కూడా బై చేశాడు, ఇంకొక వ్యక్తి అనేవాడు 100 రూపీస్ అనేది సెల్ చేశాడు. సో ఓవరాల్గా ప్రైస్ అనేది మ్యాచ్ అయింది కాబట్టి ఇద్దరు పొజిషన్స్ అనేవి యాక్టివ్ అయినాయి, ఇలా యాక్టివ్లో ఉంటాయి. అయితే ఇప్పుడు ఇతను 100 కూడా బై చేశాడు, ఇతను 100 కూడా సెల్ చేశాడు. అయితే ఇప్పుడు స్టాక్ అనేది ఎవరికి ఫేవరబుల్గా మూవ్ అవుతే ఒకరికి ప్రాఫిట్ వస్తుంది, దానికి ఆపోజిట్ మూవ్ అవ్వని వాళ్ళకి లాస్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బై చేసినోడు 100 కూడా బై చేశాడు అంటే బై చేసామంటే మనకి స్టాక్ అనేది పైకి వెళ్తే కనుక ఇతనికి ప్రాఫిట్ వస్తుంది. అదే సెల్ అనేది 100 రూపీస్ కూడా ఇతను చేశాడు. సో మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూమెంటం జరిగితే కనుక, అదే స్టాక్ అనేది డౌన్ సైడ్ మూమెంటం జరిగితే కనుక ఇతనికి ప్రాఫిట్ వస్తుంది. అయితే ఇప్పుడు ఈ స్టాక్ అనేది ఎవరికి ఫేవరబుల్గా మూవ్ అవుతే వాళ్ళకి ప్రాఫిట్, ఆపోజిట్ మూవ్ అయిన వాళ్ళకి లాస్. ఓకేనా? అయితే వీళ్ళిద్దరు పొజిషన్స్ అనేవి యాక్టివ్లో ఉంటాయి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ దగ్గర బై చేసిన పొజిషన్ అనేది 101కి వెళ్ళింది అనుకుందాం. అంటే స్టాక్ ప్రైస్ అనేది 1 రూపీ పెరిగింది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఆపోజిట్ ఎవరైతే సెల్ చేశారో అతని పొజిషన్ అనేది 99కి వెళ్ళిపోతుంది. ఈ 100లో 99 అయిందంటే కనుక ఆ 1 రూపీ అనేది ఇతనికి ప్రాఫిట్ వస్తుంది బై చేసిన వాళ్ళకి. అంటే ట్రేడింగ్లో ఇద్దరు పొజిషన్స్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. స్టాక్ అనేది ఎవరికి ఫేవరబుల్గా వెళ్తే ఒకరికి ప్రాఫిట్ వస్తుంది, దానికి ఆపోజిట్ వెళ్ళిన వాళ్ళకి లాస్ వస్తుంది. సో ఇక్కడ వీళ్ళకి ఫేవరబుల్గా వెళ్ళి 101కి వెళ్ళింది కాబట్టి ఆటోమేటిక్గా ఇతని పొజిషన్ అనేది 99కి వస్తుంది. ఆ 100లో 1 రూపీ అనేది ఇతనికి ప్రాఫిట్గా వెళ్తుంది, ఆ 1 రూపీ అనేది ఇతను లాస్ అవుతారు. సో ఓవరాల్గా ట్రేడింగ్ అనేది ఈ విధంగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అసలు ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రాక్టికల్గా ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్ట్మెంట్లో ఓనర్షిప్ అనేది చేంజ్ అవుతుంది. అది ఎలా చేంజ్ అవుతుంది అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్లో ఒక షేర్ని ఏ అనే వ్యక్తి 100 రూపీస్ కూడా బై చేయాలనుకుంటున్నాడు. ఇదే స్టాక్లో ఒక షేర్ని బి అనే వ్యక్తి 100 రూపీస్ కూడా సెల్ చేయాలనుకుంటున్నాడు. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరు ప్రైజ్ 100 కాబట్టి ప్రైస్ అనేది మ్యాచ్ అయింది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఏ దగ్గర ఉన్న 100 రూపీస్ ఏవైతే ఉన్నాయో అవి బీకి ఇచ్చేస్తాడు. బి దగ్గర ఏవైతే షేర్ ఉందో ఆ షేర్ అనేది ఏకి ఇచ్చేస్తాడు. సో అప్పుడు ఆటోమేటిక్గానే ఓనర్షిప్ అనేది ఏకి చేంజ్ అయిపోయింది. మీకు క్లారిటీగా అర్థమైందా? ఇతనేం బై చేద్దాం అనుకున్నాడు అంటే ఇతను ఇప్పుడు స్టాక్లోకి ఎంటర్ అవుతాడు, ఇతనేమో సెల్ చేద్దాం అనుకున్నాడు అంటే ఇతను ఆల్రెడీ స్టాక్లో ఉన్నాడు, ఇతను బయటకు వచ్చేద్దాం అనుకుంటున్నాడు స్టాక్లో నుంచి. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరు ప్రైస్ మ్యాచ్ అయింది కాబట్టి ఇతనికి షేర్ కావాలి. సో ఇతని దగ్గర డబ్బులు ఉన్నవే ఇతనికి ఇచ్చేస్తాడు. ఇతని దగ్గర ఆల్రెడీ షేర్ ఉంది కాబట్టి ఈ షేర్ అనేది ఇతనికి ఇచ్చేసి ఇతని దగ్గర ఉన్న డబ్బులు అనేది ఇతను తీసుకుంటాడు. సో ఓవరాల్ గానే ఈ షేర్ అనేది ఇతనికి ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు ఏ అనేవాడు ఈ షేర్కి ఓనర్ అవుతాడు. సో ఆటోమేటిక్గా ఈ విధంగా ఓనర్షిప్ అనేది చేంజ్ అవుతుంది. సో ఓవరాల్గా ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ విధంగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడు మీ అందరికీ క్లారిటీగా అర్థమైందా? ట్రేడింగ్ అనేది ఈ విధంగా వర్క్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ విధంగా వర్క్ అవుతుంది. ఇది అంతా ప్రాక్టికల్ మెకానిజం, ఓకేనా? మీరు చూసే లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ ఇవన్నీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. అసలు యాక్చువల్గా ఇంటర్నల్ మెకానిజం అనేది ఈ విధంగా వర్క్ అవుతుంది. సో మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా ట్రేడింగ్కి మరియు ఇన్వెస్ట్మెంట్కి మధ్య ఉన్న డిఫరెన్షియేషన్ అనేది క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేటివ్ కంటెంట్ గురించి మీరు ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.